Hi, hello, నమస్తే, welcome back to our channel. So ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అనమాట. సో మా ఇంట్లో అయితే ఈరోజు పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక సైడ్ వంటలు అవుతున్నాయి, ఇంకో సైడ్ అయితే నైటే పూజ డెకరేషన్ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు అమ్మవారికి శారీ డ్రేపింగ్, నెక్స్ట్ అమ్మవారి అలంకరణ ఇదంతా కూడా ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. సో ఈ వ్లాగ్లో ఏంటంటే అసలు వ్రతం ఎలా చేసుకుంటున్నాము ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఆడవాళ్ళంతా ఎంతో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. చక్కగా కలగా మహాలక్ష్ముల్లాగా తయారయ్యి చేసుకునే పూజ ఏదైనా ఉంది అంటే అది వరలక్ష్మి అమ్మ నోము అనమాట. చక్కగా అందరి ఇళ్లకు వెళ్ళడం, మన ఇంటికి వచ్చిన వారిని మహాలక్ష్ముల్లాగా భావించి వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి తాంబూలాలు ఇవ్వడం, మనం కూడా వాళ్ళతో వెళ్ళి తాంబూలాలు తీసుకోవడం, ఇదంతా కూడా ఎంతో మంగళదాయకం అనమాట. అయితే నేను ఈరోజు మా ఇంట్లో జరిగే ఈ మంగళ ఈ వరలక్ష్మి వ్రతాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈరోజు మా చిట్టి చిన్నారులతో నేను చేసుకునే ఈ పూజ మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నా. మీ అందరికీ ఈ వ్లాగ్ ఖచ్చితంగా నచ్చుతుంది, మీ అందరు ఈ వ్లాగ్ని లైక్ చేస్తారనేసి నేనైతే ఫీల్ అవుతున్నా. అయితే మరెందుకండి ఆలస్యం, ఈ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా
కరిష్యే.
అష్టలక్ష్మి అనుగ్రహ ఫల సిద్ధ్యర్థేన వరలక్ష్మి దేవత వ్రత తథా పూజాం అహం వయం నమః.
అష్టలక్ష్మి అనుగ్రహ ఫల సిద్ధ్యర్థేన వరలక్ష్మి దేవత వ్రత తథా పూజాం అహం.
స్కందపూర్వజాయ నమః. మూషికవాహనాయ నమః. మోదకహస్తాయ నమః. చామరకర్ణాయ నమః. విలంబితసూత్రాయ నమః. ఈశ్వరపుత్రాయ నమః. స్వా వ్యానాయ స్వా ఉదానాయ స్వా సమానాయ స్వా బ్రహ్మణే స్వాహ. మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
సర్వోపారంగా సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అణకువగానున్న ఆ మహా పతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహాలక్ష్మి ఈ ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధములుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజ ఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది కను అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అంతర్భమై అంతర్భమైంది. తాను కలగన్నానని వెంటనే భర్తని అత్తామామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చేయి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలు స్త్రీలందరూ పూజ ప్రారంభించుకున్నారు. ప్రాతకాలంలో లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేసి చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు.
ఫస్ట్ కింద వరకు మొత్తం
ఆసనం పైన కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మామిడాకులు అలంకారములతో కలశం ఏర్పరిచారు.
ఎందుకు?
మొత్తానికి పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. మనసుకి తృప్తిగా చాలా చక్కగా జరిగింది. చూసారా మా అమ్మవారు ఎంత చక్కగా ఎంత కలగా మెరిసిపోతున్నారో. సో మొత్తానికి పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అక్షంతలంతా వేసుకున్న తర్వాత హారతులంతా అయిన తర్వాత మేమైతే అమ్మవారి మెడలో వేసిన ఆ రూపుని మేమైతే తీసి కట్టుకుంటామన్నమాట మా ఆయన చేత. తర్వాత మా ఆయన చేత కుంకుమ పెట్టుకున్న తర్వాత పొద్దున్నుంచి ఉపవాసం అయితే ఉంటాం కదా, అప్పుడు మేమైతే అమ్మవారికి పెట్టిన ప్రసాదాలను అయితే తింటాము. అమ్మవారికి అయితే మేము తొమ్మిది రకాలు, లేకుంటే ఐదు రకాలు, లేకుంటే పదకొండు రకాలు, మనకి ఎన్ని మనకి ఎంత ఓపిక ఉంటే అంతలా అన్నీ చేయొచ్చు అనమాట. ఇన్నే చేయాలి ఇలానే చేయాలని అస్సలు ఎటువంటి రూల్స్ అలాంటివి ఏం లేవండి. పూజలు చేసుకోవడానికి మాత్రం చాలామంది భయపడిపోతూ ఉంటారు, అలాంటిది ఏమి కూడా అవసరం లేదనమాట. మనం ఎలా చేసుకున్నా సరే అమ్మవారి కృప మాత్రం మనకైతే అందరికీ ఉంటుంది. సో ఇక్కడైతే అత్తయ్యకైతే కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అంతా ఇచ్చేసుకొని చక్కగా మేము కూడా అత్తయ్యతోని తాంబూలం తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజైతే మా ఇంటికి చాలామంది మహాలక్ష్ములు అయితే వచ్చారు. వాళ్ళందరికీ కూడా పసుపు రాసి గంధము కుంకుమలు అన్నీ పూసుకొని వాళ్ళకి వాయనాలంతా ఇచ్చి ఇదంతా కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో ఇక్కడైతే మామయ్య కూడా అత్తయ్యని ఆశీర్వదిస్తున్నారనమాట. సో ఇలా జరిగింది వ్లాగ్ అయితే. చూస్తున్నట్టుగానే ఎంత చాలా చాలా బాగా జరిగిందనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం అమ్మవారికి పొద్దున్నుంచి అందరు దిష్టి వేసేసారు కదండి. సో అందుకనే అమ్మవారికి అయితే అప్పుడు దిష్టి తీస్తున్నా అనమాట. అమ్మవారికి అంటే సాయంత్రం ఏదైనా ప్రసాదం పెట్టేసి హారతి ఇచ్చిన తర్వాత మేమైతే దిష్టి అయితే తప్పకుండా తీస్తాము. దిష్టి తీసిన తర్వాత అప్పుడు మనం పూజని తర్వాత రోజు ఎత్తుతామన్నమాట. ఇలా జరిగింది మా వరలక్ష్మి వ్రతం. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకో మాట, అసలు మా పూజ ఎలా ఉంది, అసలు ఎలా చేసాము, మేమేమైనా తప్పులు చేసామా అనేది కామెంట్ చేసి చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Bye bye.
ఆవు నుంచి స్రవించేటటువంటి ఐదు పదార్థములు: ఆవు పాలు, ఆవు పాలు తోడు పెట్టినప్పుడు వచ్చేటటువంటి పెరుగు, ఆ పెరుగు నుండి వచ్చినటువంటి నెయ్యి, గోవు యొక్క మూత్రము, గోవు యొక్క మయము, గోమయము అంటే గోవు యొక్క పేడ. ఈ ఐదు ఆవు నుండి స్రవించేటటువంటి పదార్థాలకి అంత శక్తి ఉంది. గోవుని పశువుగా భావన చెయ్యరు. గోవు సాక్షాత్ పరదేవతా స్వరూపం. అటువంటి పరదేవతా స్వరూపమైన ఆ ప్రాంతమునందు ఎక్కడ కలశ స్థాపన చెయ్యాలని సంకల్పం చేశారో అక్కడ అసలు ఆ కలశలోకి దేవతాశక్తి ఆవాహన అయ్యేటటువంటి అవకాశం ఉండదు.